Bad luck అలాగే ఉంది, ఎందుకంటే వాడు మళ్ళీ కిసెస్ మెడికల్ సెంటర్కే వెళ్ళమని చెప్పాడు.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
ట్యాక్సీకి వెళ్దామంటేమో ఇక్కడెక్కడ ట్యాక్సీ ఆపట్లేదు. బస్కి వెళ్దామంటే బస్ కార్డులో డబ్బులు ఉన్నాయో లేదు, ఎక్కిన తర్వాత మళ్ళీ ఎవరైనా చెకింగ్కి వచ్చారనుకోండి భయం వేస్తుంది, మళ్ళీ టూ హండ్రెడ్ ధర ఒక పెట్టి. పాపం చిన్నపిల్ల చూడండి ఎండలో ఉంది. అలా ఉంటుంది దుబాయ్లో లైఫ్.
ఎంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప.
ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మీరు కూడా ముందునే మన ఇండియాలోనే తెచ్చుకొని పెట్టుకోండి, అది చాలా అంటే చాలా బెటర్. డబ్బులు సేవ్ చేసుకోవాలి కదా, ఊరికే రావు కదా ఎవరికి. గుండె గుండె అతను చెప్పినట్టు ఎవరికి డబ్బులు ఊరికే రావు కదా.
లైఫ్లో ఎప్పుడు ఏం చేయను అని అవతల వాడిని అడక్కు. నీకంటూ ఓ క్లారిటీ ఉండాలి.
అలాగే ఉండు, క్లోజ్ your lips. Blood తీసుకున్నారు, దానికోసం ఇంత పెద్ద ప్లాస్టర్ కూడా వేశారు నాకు.
కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఒక్కోసారి దుబాయ్ ట్యాక్సీ ఎక్కినప్పుడు నాకు అయితే గుండె ఆగిపోద్ది.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
అందుకే ఈరోజు ఎందుకో ముహూర్తం బాగాలేదు కదా అని ఇంటికి వచ్చేస్తున్నాము, మళ్ళీ రేపు వెళ్ళాలి. సో ఫైనల్గా వీసా ప్రాసెస్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను ఏంటి అల్నాదా మెడికల్ సెంటర్కి వెళ్తున్నాను. నాది visa and passport sorry visa and Emirates I D renewal కోసం. ఫస్ట్ మనకి ఎమిరేట్స్ ఐడి కావాలంటే ఫస్ట్ మెడికల్ ఫిట్నెస్ ఇది మెడికల్ చేయించుకోవాలన్నమాట, అందుకోసం వెళ్తున్నాను. సో ఇప్పుడైతే ట్యాక్సీలో ఉన్నాను అనమాట. ఒక్కోసారి దుబాయ్ ట్యాక్సీ ఎక్కినప్పుడు నాకు అయితే గుండె ఆగిపోద్ది, ఎందుకంటే జస్ట్ వన్ కిలోమీటర్ కూడా మనము పదిహేను ఇరవై ధరలు కట్టాలి అంటే నాకైతే చాలా బాధేస్తుంది. సో ఇప్పుడైతే నాకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉందన్నమాట అల్నాదా మెడికల్ ఫిట్నెస్ సెంటరు. దానికోసం నేను ఇప్పుడు ఇంకా వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ కూడా రాలేదు మా ఇంటి దగ్గర నుంచి. ఆల్రెడీ పదమూడు ధరమ్స్ అనేది ట్యాక్సీ అనేది రన్ అవుతుంది మీటరు. ఎందుకంటే నేనైతే ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుంది అంటే ఆ మీటర్ రన్ రన్ అయినప్పుడు నాకు భయం వేసి భయ్య ఇక్కడ ఎక్కడైనా ఆపేసేయి నేను నడుచుకుని వెళ్దాము అని చాలాసార్లు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా అదే ఫీలింగ్ ఉంది మనసులో. కానీ మా బుడ్డమ్మాయి ఉంది, పాప మా అమ్మాయిని చూసుకోవడానికి ఈరోజు ఎవ్వరు లేరు. అందుకోసం ఇంక కంపల్సరీగా ఆమె ఎక్కడైనా వదిలి పెడితే మళ్ళీ ఏడుస్తుంది అని చెప్పి ఆమెను కూడా తీసుకెళ్ళాలని చెప్పి ఆమె కోసం ఇప్పుడు ట్యాక్సీ అనేది బుక్ చేసుకుని వెళ్తున్నాము. అది అనమాట. ఎప్పుడు వెళ్ళొద్దో ఏంటో. చూడండి అక్కడ మీకు డెస్టినేషన్ కనిపిస్తుంది కదా, ఆ డెస్టినేషన్ నాకు ఫోర్ మినిట్స్ ఉంది, వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్సే. డబ్బులు చూసారా, ఆల్రెడీ పదమూడు యాభై అయిపోయింది అన్నమాట, థర్టీన్ ఫిఫ్టీ ధరమ్స్ అయిపోయింది.
సిగ్నల్ పడినా కూడా మనకి డబ్బులు అవుతాయి అన్నమాట. లాస్ట్ టైం కూడా అల్నాదా ఫిట్నెస్ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ అంటే ఇంటికి దగ్గరగానే ఉంది అది అల్కిసిస్. అక్కడికి వెళ్తే వాడు ఇంకొక లొకేషన్ ఇచ్చాడు, అక్కడికి రమ్మన్నాడు. సో ఈసారి ఏం చేశానంటే డైరెక్ట్గా అదే లొకేషన్కి ఇచ్చిన లొకేషన్కి వచ్చేసాను. కానీ ఇప్పుడు వీడు అక్కడికి వెళ్ళాలి అని చెప్పాలి, మనకు దోలు తీరిపోద్ది అనమాట. ఏం చెప్తాడో ఇక్కడే అయితే బాగుంటుంది, మన లక్ ఎలా ఉందో ఇప్పుడు టెస్ట్ చేసుకోవాలి, నా గెస్ కరెక్టా లేకపోతే రాంగా అని చెప్పి. దుబాయ్లో మనకు అప్పుడప్పుడు ఇలా డస్ట్ కూడా లేస్తూ ఉంటుంది అనమాట. ఇది కామన్ ఇక్కడ. మనకు గాలి వస్తే చాలా అంతా ఇసుక కాబట్టి ఇసుక అంతా లేస్తూ ఉంటుంది అన్నమాట. అల్నాదాలో ఉండే ఇంకొక మెడికల్ సెంటరు, ఎగ్జామినేషన్ సెంటరు చూద్దాం ఇదా కాదా. ఇప్పుడు మన అన్నట్టుగానే మన బ్యాడ్ లక్ అలాగే ఉంది, ఎందుకంటే వాడు మళ్ళీ కిసెస్ మెడికల్ సెంటర్కే వెళ్ళమని చెప్పాడు. అలా ఉంటది అనమాట. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పదిహేడు దరాములు బొక్క, అంటే ఏమీ లేకుండా నేను ముప్పై దరాములు బొక్క పెట్టుకొని ఇప్పుడు వెళ్ళాలన్నమాట. తెలుసు ఇలాగే ఉంటుంది మన లక్ అని చెప్పేసి. ఇక్కడికైతే ఏవి ట్యాక్సీలు కూడా రావు, ఇంకా వెయిట్ చేయాలన్నమాట.
ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఇది హైవే కాబట్టి ఇక్కడ ట్యాక్సీలు కూడా ఏం రావట్లేదు. ఒకడు నా వెనకాల వచ్చాడు అనమాట. ఇక్కడ బస్ స్టేషన్ ఎక్కడ అని అడిగితే నాకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, అరబిక్ వస్తుంది అన్నాడు. సరే నాకు ఎలాగో అరబిక్ రాదు కదా, బస్ బస్ స్టేషన్ ఎక్కడ అన్న బస్ అన్నాను. ఓకే బస్ స్టేషన్ అన్నాడు. నాకు తెలియదు అని ఏదో అరబిక్ చెప్పాడు. ఓకే thank you అంటే ఇండియానా అన్నాడు. అవును అంటే నెంబర్ ఇస్తావా, నేను మంచోడిని అని చెప్తున్నాను. నాకు మంచోడైనా చెడ్డోడైనా వద్దయ్యా అని చెప్పి, ఆహా ఓకే అదే బస్ అమ్మా ఇక్కడ ఉందిరామా బస్ స్టేషను, అక్కడ ఉంది బస్ స్టేషన్. ఇప్పుడు అక్కడ నడుచుకొని వెళ్ళాలి, కాకపోతే బస్ అనేది వెళ్ళిపోతుంది. చూద్దాం మళ్ళీ వెళ్దాం. ట్యాక్సీకి వెళ్దామంటేమో ఇక్కడెక్కడ ట్యాక్సీ ఆపట్లేదు. బస్కి వెళ్దామంటే బస్ కార్డులో డబ్బులు ఉన్నాయో లేదో, ఎక్కిన తర్వాత మళ్ళీ ఎవరైనా చెకింగ్కి వచ్చారనుకోండి భయం వేస్తుంది, మళ్ళీ టూ హండ్రెడ్ ధర బొక్క పెట్టాలి. అందుకని ఆలోచిస్తున్నా ఎలాగా ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని చెప్పి. ఇక్కడ ఏవి ట్యాక్సీలు కూడా ఆపట్లేదు. పాపం చిన్నపిల్ల చూడండి ఎండలో ఉంది. అలా ఉంటుంది దుబాయ్లో లైఫ్. అన్ని రోజులు మనమే కాదు కదా, so we have to bear. దుబాయ్లో చూసారా అప్పుడప్పుడు ఆ ఇసుకలు అలాగా ఇసుక తుఫాన్ లాగా ఇసుక వస్తూ ఉంటుంది అనమాట రోడ్డు మీద. గాలి వస్తే ఇసుక వస్తుంది.
అదే ట్యాక్సీ వస్తుంది, ఆపుతాడా ఆపడా. ఓ ఫైనల్లీ అయితే మాకు ట్యాక్సీ అనేది దొరికింది, మా లక్ అనమాట. ఎక్కేసాం. మళ్ళీ ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి కిసెస్ మెడికల్ సెంటర్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు చూద్దాం. ఇది వచ్చేసి మా భవ్యమ్మ స్కూలు, దానికి ఆపోజిట్గా అటు సైడ్ రోడ్లో ఉంటుందన్నమాట ఇది అల్నాదా సెంటర్. అక్కడికి రాకుండా నేను ఇటు వెళ్ళా, ఇటు వెళ్తే బుక్ అయిపోయాం. ఇప్పుడు చూపిస్తా చూడండి, మా ఇల్లు ఇక్కడ దగ్గరే అనమాట. మనం ఏం చేసాము, కొంచెం అతి తెలివితేటలు ఉపయోగించని చెప్పాను కదా, చూపిస్తాను. జూమ్ చేస్తున్నా దగ్గరికి వెళ్ళంగానే. అటు సైడ్ వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, సో అదే అనమాట మేము ఉండేది. అది ఇక్కడ నుంచి ఇక్కడ దగ్గర అనమాట. ఇది అల్నాదా సెంటర్. ఇక్కడికి రావచ్చు కదా, ఓవర్ యాక్టింగ్ కదా మరి మనము. అదనమాట. ఇది చూసారా, ఇది అల్నాదా సెంటర్. సరే, ఇక్కడే ఉంది ఇది. ఇదే అనమాట మెడికల్ సెంటరు. మరి ఇది మన ఇంటి దగ్గర అనమాట. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంది అంతే, నడుచుకుని రావచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, దానికోసం అంత దూరం వెళ్ళా. మన అప్లికేషన్ నెంబర్ వచ్చేసి విఎఫ్ టూ థర్టీ ఎయిట్. అక్కడ వచ్చేసి ఇంకా విఎఫ్ టూ థర్టీ టూనే ఉంది. సో వెయిట్ చేయాలన్నమాట. ఫైనల్గా అయితే మెడికల్ అయిపోయింది. సో చిన్న ఏంటి చిన్న ఇది తీసుకున్నారనమాట, బ్లడ్ తీసుకున్నారు. దానికోసం ఇంత పెద్ద ప్లాస్టర్ కూడా వేశారు నాకు. దామా రేష్మికమ్మ దా.
ലെഫ്റ്റിലേക്ക് നേരെ.
రేష్మికమ్మకి ఎమిరేట్స్ ఐడికి ఆ ఫోటో బాగాలేదని చెప్తే ఇక్కడికి వచ్చాము ఫోటో తీపించుకోవడానికి. చేతులు సరిగ్గా పెట్టుకో, straight. No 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 down.
Hi.
Hi చెప్పకలే, don't say hi. Look at straight Rashmika,
More. Can sit straight.
straight. తల్లి తల్లి స్ట్రైట్గా కూర్చో, ఇలా కూర్చో, స్ట్రైట్గా కూర్చో.
You put the hand straight like this.
Both hands, both hands.
Both. Okay. Close your lips.
<laughs> Look at there, look at there.
Okay. Yeah, yeah, yeah. And chin up a little bit.
Chin up, chin up, chin up.
ఆ పాకిస్తాన్కి photo കൊടുക്ക്.
Ah,
Little bit, little bit.
Narana.
Ah, good. Ah, be like that. Look at there, look at there.
Chin up.
Little bit chin up, chin up.
Up, up.
Reshmika, ah, yes yes.
Fine.
Look at there.
Close the lips.
Close the lips, close your lips. Look there, look at there.
Okay. Here, here. Look at me. Look at me. Here, here.
Camera, camera.
One more. Straight. Okay.
అలాగే ఉండు. Close your lips. అటు చూడు, ఇటు చూడాలి, అటు చూడాలి, అటు చూడాలి.
One more. Look at here, here, here. Here, here.
Okay. నేను ఫోటో కాపీస్ తీసుకురావాలంటే ఇండియా నుంచి తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఫోటో కాపీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ దరమ్స్ అంట. అంటే దాదాపుగా ఇండియన్ కరెన్సీ ప్రకారం రెండు వందల ట్వంటీ ఫైవ్ అంటే five fifty rupees only four. చూసారా అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు. అక్కడ నుంచి నడుచుకొస్తే ఇది వచ్చేసి సెంటర్ అనమాట, మెడికల్ సెంటరు. అనవసరంగా మనకు డో డబ్బులు ఎక్కువైపోయి ఇప్పుడైతే నేను థర్టీ దరమ్స్ బొక్క పెట్టొచ్చాను అనమాట. నడుచుకొని రావచ్చు యాక్చువల్గా ఈజీగా టెన్ టెన్ మినిట్స్లో వచ్చేయచ్చు. కానీ నేను ఇంకా ఇక్కడ కాదేమో అక్కడికేమో అని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే వాడు అక్కడ కాదు ఇక్కడ అని చెప్పాడు. అలా మనకు టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మనము visa and Emirates I D renewal చేసుకోవాలి కదా. సో అప్పుడు మనకు ఖచ్చితంగా పాస్పోర్ట్ కాపీ అనేది అడుగుతారు, ఫోటో అనేది అడుగుతారు, పాస్పోర్ట్ ఫోటో అయితే. సో దానికోసం మనము ముందునే ఇండియాలో నుంచి పాస్పోర్ట్ ఫోటో కాపీస్ తెచ్చుకోవడం బెటర్. ఎందుకంటే ఇక్కడైతే చిన్న పాపది ఎప్పుడో చిన్నప్పుడు ఫోటో కాపీ ఇస్తే అది అవ్వదు, ఇప్పుడుండే రీసెంట్గా వెళ్ళి తీసుకురండి, వేరే తీసుకురండి అని చెప్పారు. సరే అని ఒక స్టూడియోకి వచ్చాను. ఎలాగో నాకు మెడికల్ ఉంది కాబట్టి, మెడికల్ టెస్ట్ ఉంది కాబట్టి అక్కడికే వస్తే అక్కడే ఆ పక్కన స్టూడియో ఉందన్నమాట. స్టూడియో దగ్గరికి వెళ్తే ఎంత అని అడగలేదు ఫస్ట్ని, మామూలుగా తీసేయమన్నా, ఎందుకంటే మనకి ఎమర్జెన్సీ కదా, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఎమిరేట్స్ ఐడి అనేది ఎక్స్పైర్ అయిపోయింది. సో ఇప్పుడు కంపల్సరీగా కావాలి కాబట్టి సరే ఓకే తీసేయండి అని చెప్పారు. తీసిన తర్వాత ఎన్ని ఇస్తారు అంటే ఫోర్ ఇచ్చారు. ఫోర్ ఇచ్చారు. ఎంత అంటే ట్వంటీ ఫైవ్ దరమ్స్ అంట. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం దాదాపుగా ఆరు వందల రూపాయలు జస్ట్ ఫోర్ పాస్పోర్ట్ కాపీస్. అదే మన ఇండియాలో అయితే అదే మన ఇండియాలో అయితే మనకు హండ్రెడ్ రూపీస్కే టెన్ ఎయిట్ అలా ఇస్తారనమాట. ఇక్కడ చూసారా ఆరు వందల రూపాయలకి జస్ట్ నాలుగు ఫొటోస్ ఇచ్చారు అంతే. ఎంత లాభం ఉంటుంది. మనం కూడా ఒక ఫోటోషాప్ పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపించింది ఆ టైంలో.
సో ఇది ఒక స్మాల్ సజెషన్ అనమాట. సో ఎవరు ఎప్పుడైనా ఇప్పుడు మీది పాస్పోర్ట్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది, సారీ పాస్పోర్ట్ కాదు వీసా అనేది ఎమిరేట్స్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది అంటే మీకు కనుక చిన్నపిల్లలు ఉంటే, ఎందుకంటే చిన్నపిల్లలకి ఒక్కొక్కసారి వాళ్ళు మారుతుంటారు కదా ఏజ్ డిఫరెన్స్ వచ్చేటప్పటికి. ఇంకా చిన్న అప్పుడు అనుకోండి వన్ ఇయర్కి వన్ ఇయర్ ఫొటోస్కి టూ ఇయర్స్ ఫొటోస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. మా పాపకి అప్పుడు తీపిచ్చిందే, ఎప్పుడు నైన్ మంత్స్ తీపిచ్చాము, మళ్ళీ ఇప్పుడే అనమాట ఫొటోస్ తీయించడము పాస్పోర్ట్ కాపీస్. అందుకని చెప్తున్నాను, మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మీరు కూడా ముందునే మన ఇండియాలోనే తెచ్చుకొని పెట్టుకోండి. అది చాలా అంటే చాలా బెటర్. డబ్బులు సేవ్ చేసుకోవాలి కదా, ఊరికే రావు కదా ఎవరికి, గుండె గుండె అతను చెప్పినట్టు ఎవరికి డబ్బులు ఊరికే రావు కదా. సో అదన్నమాట మ్యాటర్. సో ఫైనల్గా అయితే మెడికల్ అయిపోయింది, మెడికల్ టెస్ట్ ఇచ్చేసాము, ఇచ్చేసి ఇంటికి వెళ్తున్నాము. మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ రమ్మని చెప్పారు. సో అక్కడికి వెళ్ళి ఏం చెప్తారో చూసి తర్వాత ఇంటికి వెళ్ళాలి. నిన్న మెడికల్ టెస్ట్కి వెళ్ళాను కదా, మెడికల్ టెస్ట్ రిపోర్ట్ వచ్చిందనమాట. మెడికల్ టెస్ట్లో ఫిట్ అని వచ్చింది. సో ఫిట్ అని వచ్చిన తర్వాత మనం వెళ్ళి అమీర్ సెంటర్లో చూపిస్తే మనకు వీసా ప్రాసెస్ అనేది చేస్తారు. సో ఇప్పుడైతే మనం అమీర్ సెంటర్కి వెళ్ళి వీసా ప్రాసెస్ ఏం చేస్తారు అనేది మీకైతే నేను అప్డేషన్ ఇస్తాను. ఇప్పుడైతే నేను అమీర్ సెంటర్కి వచ్చేసాను. సో చూడండి, అమీర్ సెంటర్కి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అమీర్ సెంటర్ అనేది మా ఇంటి కిందే ఉంటుంది. సో ఇది మా ఇల్లు అనమాట. సో అందుకని మేము ఇంటి కింద నుంచి ఇట్లా వెళ్తే స్ట్రైట్గా ఉంటుంది అమీర్ సెంటర్. సో ఈజీగా ఉంటుంది అనమాట. ఏదైనా డౌట్స్ వచ్చినా ఏమొచ్చినా అక్కడ కనిపిస్తుంది కదా, అదే అమీర్ సెంటర్. ఇది చూసారా, ఇదే వచ్చేసి అమీర్ సెంటర్ అనమాట. సో ఇప్పుడు ఇక్కడికి వెళ్ళాలి. సో లోపల ఫోటోగ్రఫీ అలో లేదు కాబట్టి ఏ ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది మళ్ళీ నేను వచ్చి ఇన్ఫర్మేషన్ చేస్తాను. How are you bro? The medical fitness came. Yeah. పాస్పోర్ట్లు photos అని వాట్సాప్ పంపించమన్నారు, పంపించాను. పంపించిన తర్వాత వాళ్ళు మాకు శాలరీ సర్టిఫికేట్ కావాలి, లేబర్ కార్డు కావాలి అన్నారు. అది ఎందుకో డౌన్లోడ్ అవ్వట్లేదు. అందుకే ఈరోజు ఎందుకో ముహూర్తం బాగాలేదు కదా అని ఇంటికి వచ్చేస్తున్నాము, మళ్ళీ రేపు వెళ్ళాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు జరిగింది. నిన్న ఈవినింగ్ వచ్చేసి అమీర్ సెంటర్కి వెళ్ళాను, మెడికల్ రిపోర్ట్ వచ్చిందని చెప్పి. వెళ్తే అక్కడ మా చిన్ని జాబ్ మారాడని చెప్పి వాళ్ళకి శాలరీ సర్టిఫికేట్ అలాంటిది కావాలని చెప్పారు. అందుకని మళ్ళీ ఈరోజు లేబర్ కార్డ్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అమీర్ సెంటర్కి. ఏమంటారో చూద్దాం. సో ఫైనల్గా వీసా ప్రాసెస్ అయితే అయిపోయింది. సో అక్కడికి ఏమన్నారంటే, నిన్న కాంట్రాక్ట్ అడిగారు కదా, శాలరీ కాంట్రాక్టు, దాన్ని వచ్చేసి పక్కనే ఉంటుంది అనమాట, అమీర్ పక్కన. అక్కడికి వెళ్ళేసి కాంట్రాక్ట్ తీసుకున్నాము. ట్వంటీ దరమ్స్ ఇస్తే వాళ్ళు ఒక కాపీ ఇస్తారు, సాఫ్ట్ కాపీ. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ అమీర్లో ఇచ్చాము. అమీర్లో ఇస్తే మా హస్బెండ్ జాబ్ చేంజ్ అయినందువల్ల మా వీసాస్ అప్పుడు హోల్డ్లో పెట్టి మళ్ళీ మేము అన్హోల్డ్ చేయించాము. అప్పుడు అది హోల్డ్లో పెట్టినందుకు ఓపెన్ ఫైల్ ఉంటుందంట, ఆ ఓపెన్ ఫైల్కి మళ్ళీ ఎక్స్ట్రాగా టూ ఫిఫ్టీ దరమ్స్ కట్టించుకున్నారు. సో ఓవరాల్గా మాకు నాకు మా పిల్లలకి కలిపి వీసా రెన్యువల్కి అండ్ ఎమిరేట్స్ ఐడి కోసం మాకు వచ్చేసి three thousand three hundred dirhams అయితే అయ్యింది. సో అది అనమాట వీడియో. సో ఇంకా ఫుల్ డీటెయిల్స్ అనేది కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్లో కంపల్సరీగా ఏదైనా ఏదైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా నేను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో thank you. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.